I P L పద్దెనిమిదవ సీజన్లో ప్లే ఆఫ్స్ కు మూడు జట్లు దూసుకుపోయాయి. ఇక నాలుగో టీం ఏదనేది తేలాల్సి ఉంది. తాజాగా గుజరాత్ చేతిలో ఓటమితో dhili capitals ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారిపోయాయి. నాలుగో స్థానం కోసం Mumbai Indians, Lucknow Super Giants కూడా రేసులో ఉన్నాయి. దీంతో నాలుగో బెర్త్ ఎవరికి దక్కనుందనేది ఆసక్తికరంగా మారింది. ఓ రకంగా చెప్పాలంటే పంజాబ్ కింగ్స్ చేతిలో అటు ముంబై ఇటు dhili capitals భవితవ్యం ఆధారపడి ఉంది. అయితే కాస్త ఎక్కువ అవకాశాలు Mumbai Indians కు ఉన్నాయి. ఆ జట్టు పన్నెండు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉంది. మే ఇరవై ఒకటిన జరగనున్న మ్యాచ్ లో ఢిల్లీని ఓడిస్తే మాత్రం నాకౌట్ కు చేరుకోవడం దాదాపు ఖాయమవుతుంది. ఆ తర్వాత పంజాబ్ తో మే ఇరవై ఆరున ముంబై తలపడనుంది. అందులోనూ గెలిస్తే దర్జాగా ప్లే ఆఫ్ లేకి అడుగు పెడుతుంది. ఇక గుజరాత్ చేతిలో ఘోర ఓటమితో dhili capitals తన అవకాశాలను చాలా ఇబ్బందిగా మార్చుకుంది. పన్నెండు మ్యాచ్ల్లో ఆరు విజయాలు, ఒక మ్యాచ్ రద్దు కారణంగా పదమూడు పాయింట్లతో ఐదో స్థానంలో కొనసాగుతుంది dhili capitals. అయినా ఆ జట్టుకు ఓ ఛాన్స్ ఉంది. అలా జరగాలంటే తొలుత ముంబైపై గెలవాలి. ఒకవేళ ఈ మ్యాచ్ లో ఓడితే మాత్రం ఇంటి ముఖమే. ఒకవేళ ముంబైపై విజయం సాధించిన ఢిల్లీకి ప్లే ఆఫ్స్ చేరుకోవాలంటే చివరి మ్యాచ్ లో పంజాబ్ ను కూడా ఓడించాలి ఢిల్లీ. అదే సమయంలో తన చివరి లీగ్ మ్యాచ్ లో పంజాబ్ పై ముంబై చిత్తుగా ఓడితేనే ఢిల్లీకి ఛాన్స్ దక్కుతుంది. అంటే ముంబై ఢిల్లీ జట్ల నాకౌట్ భవితవ్యం పంజాబ్ చేతిలో ఉండనుంది. ఇక ఈ రెండు జట్లతో పోలిస్తే లక్నో సూపర్ జైంట్స్ కు ఛాన్సులు తక్కువే. ప్రస్తుతం ఆ జట్టు ఇంకా మూడు మ్యాచ్లు ఆడవలసి ఉన్నా ఆ మూడు మ్యాచ్లు గెలిచిన పదహారు పాయింట్లు మాత్రమే ఉంటాయి. అందులోనూ అధిక నెట్ రన్ రేట్ కూడా ఆ జట్టుకు అవసరం. ఒకవేళ తదుపరి మూడు మ్యాచ్లు ఒక్క మ్యాచ్ రద్దయినా లేక ఓడిపోయినా ఆ జట్టు ఇంటి ముఖం పట్టినట్టే. ప్రస్తుతం ఇప్పుడున్న ఫామ్ తో లక్నో ప్లే ఆఫ్ చేరడం కష్టమే. కానీ క్రికెట్ లో ఏదైనా సాధ్యమయ్యే అవకాశాలు పలుమార్లు నిరూపితమైన సంగతి తెలిసిందే. మరోవైపు Kolkata Knight Riders, Sunrisers Hyderabad, Rajasthan Royals, Chennai Super Kings eliminate అయిపోయాయి.